హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఇంట్లో ఫ్రిడ్జ్ తీసి చూస్తే పెరుగు మూడు నాలుగు బాక్సుల్లో కొంచెం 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 ఉందండి. అలాగే ఉండిపోతుంది. ఏం చేద్దామని చూసి ఈరోజైతే ఇక పెరుగంతా కూడా ఒక గిన్నెలో, బాక్స్లో ఉన్న పెరుగంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని ఆ పెరుగుని ఇలాగా మజ్జిగ కవ్వంతో మెత్తగా చేసేసి దీన్ని ఎలాగైనా పిల్లలకి పెట్టాలి. వాళ్ళు మామూలుగా తినమంటే తినట్లేదు, ఏదో విధంగా పెరుగైతే సేల్ చేసేసేయాలి అనుకున్నాను. ఇంకా అదే పని మీద పెరుగంతా కూడా ఒక గిన్నెలో తీసుకొని మజ్జిగ కవ్వంతో మెత్తగా ఇలాగా ఉండలు అనేవి లేకుండా ఇలా మెత్తగా చేసేసి ఆ పెరుగునైతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసి మనకి కావలసినంత పలచగా పెరుగునైతే మజ్జిగ మజ్జిగలాగైతే చేయలేదండి. కొంచెం మరీ గట్టిగా కాకుండా కొద్దిగా పలచగా కొంచెం అయితే వాటర్ పోసి కొంచెం పలచగా అయితే చేశాను. అలా చేయడం వల్ల పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు కదా అని. మనకి పెరుగుకి సరిపోను సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఆ సాల్ట్ అనేది సరిపోతుంది. పెరుగులో ఎక్కువ సాల్ట్ అయితే అవసరం పడదు. కొద్దిగా వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని మళ్ళా స్మూత్గా పెరుగులో వాటర్ అంతా కలిసిపోయేలాగా తిప్పేసి దాన్ని అలా పక్కన పెట్టుకున్నాను. తర్వాత పొయ్యి అయితే వెలిగించుకొని కళాయి పెట్టి మనకి తాలింపుకి కావాల్సినంత ఆయిల్ తీసుకొని తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు అన్నీ వేసి తాలింపు అయితే పెట్టుకుందామని ఆయిల్ వేడయ్యాక కొద్దిగా మధ్యకి చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకొని అవి వేగేంత వరకు ఫ్రై చేసుకున్నాను. కొద్దిగా రెండు ఎండుమిరపకాయలని మధ్యకి కట్ చేసి ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేశాను. కొద్దిగా కరివేపాకు అయితే తీసుకున్నాను. అవి ముక్కలు బాగా ఏగడం, ఫాస్ట్గా ఏగడం కోసం కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను.
అలా ఉల్లిపాయ ముక్కల్ని పూర్తిగా ఎర్రగా వేయించవలసిన అవసరం లేదండి, కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటేనే ఇలా పెరుగు పచ్చడికి బాగుంటుంది కదా. కరివేపాకు అయితే యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు అయితే వేసి కలుపుకున్నాను. ఇలా చేసినటువంటి తాలింపుని ఆ పెరుగులో కలిపి అంతా కలిసేదాకా కలిపేసాను. ఇలా చేయడం వల్ల ఇక పిల్లలైతే ఆ పెరుగు చట్నీ మొత్తం అయితే తినేశారు. మీరు కూడా ఎవరైనా పెరుగు ఇలా మిగిలిపోతే పడేయకుండా ఇలాగ ట్రై చేయండి. Thank you so much.